Subscribe to our channel and press the bell icon for the latest updates.
World cup team ఎంపికలో ఐపీఎల్ ప్రదర్శనను పరిగణలోకి తీసుకోమని ఇంతకు ముందు కెప్టెన్ విరాట్ కోహ్లి చెప్పాడు. కానీ బీసీసీఐ ఆలోచన మాత్రం మరోలా ఉంది. ఇప్పటికే నాలుగవ స్థానంలో కుదురుగా ఆడే బ్యాట్స్మెన్ దొరక్కపోవడంతో ఐపీఎల్ ప్రదర్శనను బట్టే వరల్డ్కప్ టీం ఎంపిక ఉంటుందని బోర్డు అధికారి ఒకరు స్పష్టం చేశారు. ఏప్రిల్ 20 సమయంలో టీంను ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఐపీఎల్ తొలి నెల కీలకం కానుంది. ఇందులో బాగా రాణించిన వాళ్లకు వరల్డ్ కప్లో చోటు దక్కే అవకాశాలు ఉన్నాయి. నిజానికి ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్లో అన్ని స్థానాలకు ప్లేయర్స్ దొరుకుతారు అని భావించినా నాలుగవ స్థానంలో మాత్రం మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ స్థానంలో ఎవరూ రాణించలేదు. ప్రస్తుతానికి ఈ స్థానం కోసం నలుగురు పోటీ పడుతున్నారు. అజింక్యా రహానే, అంబటి రాయుడు, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ ఈ స్థానం కోసం పోటీలో ఉన్నారు. వీళ్ళు ఐపీఎల్లో ఎలా రాణిస్తారన్న దాన్ని బట్టి వరల్డ్కప్ టీం ఎంపిక ఆధారపడి ఉంది. నాలుగవ స్థానానికి ఇంకా ఏ ప్లేయర్ ఖరారు కాలేదు. ఈ స్థానం కోసం ఇంకా పోటీ ఉంది. గత ఏడాది కొంతమంది ప్లేయర్స్ ఈ స్థానంలో కుదురుకుంటున్నారని భావించినా అలా జరగలేదు. దీంతో తొలి నెల ఐపీఎల్లో రాణించిన ప్లేయర్స్కు ఈ స్థానం దక్కే అవకాశం ఉంది అని ఓ బీసీసీఐ అధికారి వెల్లడించారు. టీమ్ మేనేజ్మెంట్ వర్గాలు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశాయి. నిజానికి కోహ్లీ నెంబర్ 4లో పంపాలని కోచ్ రవిశాస్త్రి ప్రతిపాదించినా అది మ్యాచ్ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప అతడు నాలుగో స్థానానికే పరిమితం కాడు అని టీమ్ మేనేజ్మెంట్ స్పష్టం చేసింది. రహానే, శ్రేయస్ అయ్యర్ ఇప్పటికీ వరల్డ్కప్ టీంలో తమకు చోటు దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఐపీఎల్లో రాణిస్తే నెంబర్ 4 తమదే అని ఈ ఇద్దరు కాన్ఫిడెంట్గా ఉన్నారు. వరల్డ్కప్ టీం గురించి తాను ఆలోచించడం లేదని, అయితే ఐపీఎల్లో రాణిస్తే టీంలో చోటు అదే దక్కుతుందని రహానే అన్నారు. ఐపీఎల్ మొదట్లోనే రాణిస్తే అది సెలెక్టర్లను ప్రభావితం చేస్తుందని అటు శ్రేయస్ అయ్యర్ కూడా అభిప్రాయపడ్డారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.